హాస్పిటల్కి పంపించండి సార్. ఏజెంట్ నాకు అసలు ఏం బాగలేదు సార్, కాళ్ళు కాలింది. అయినా నా పరిస్థితి బాగాలేక ఇక్కడికి వచ్చినా సార్. నాకు అసలు ఏం బాగలేదు ఆరోగ్యం. చాలామంది ఇండియా వాళ్ళు ఉన్నారు సార్, నాకైతే ఆరోగ్యం బాగలేదు సార్. నాకైతే ఆరోగ్యమే బాగలేదు సార్. నా ఒళ్ళు కాలింది. ఇప్పుడు ఏజెంట్ ఇంటికి పంపమంటే నాకు డబ్బులు కట్టమంటున్నారు సార్. నాకు అక్కడ రూపాయలు లేదు సార్. నేను బీదరాలిని సార్. నేను చేసుకుంటే తినాలి, లేకుంటే పస్తున్నాను సార్. ఇప్పుడు డబ్బులు కట్టు, మర్యాదగా డబ్బులు కట్టు, నువ్వు రా ఇంటికి అంటాడు సార్. నాకైతే ఒళ్ళంతా కాలింది సార్. పరిస్థితి చాలా సీరియస్గా ఉంది సార్. ఇంటికి ఫోన్ చేసింటే ఆపరేషన్ చాలా, ఫోటోలు పెట్టింటే ఆపరేషన్ చాలా అని అంటున్నాడు సార్. సార్ మీకు పుణ్యం ఉంటుంది సార్, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, ఇంటికి వచ్చేలా చూడండి సార్. ఏ దిక్కు లేని దాన్ని సార్ నేను. ఏదో కష్టం చేసుకున్నాను డబ్బులు నేను బయట ఏదో తిమ్మని సార్, అయినా కూడా వెళ్ళకుండా ఇంట్లో ఏదో తీసి నన్ను ఈ రకంగా హింస పెడుతున్నాడు సార్. ఈడ సరిగ్గా తిండి లేదు, ఏం లేదు. ఐదు నెలలు నాలుగు నెలలు పైన అవుతుంది సార్ వచ్చి. సరిగ్గా ఆరోగ్యం బాగలేదు నాకు. ఇంటికి రప్పేమంటే డబ్బులు కట్టు మర్యాదగా పో అంటున్నాడు సార్. కేసు పెడతా అంటే ఎవరికైనా కేసు పెట్టుకో, ఏమన్నా చేసుకో, డబ్బులు కట్టి పో అంటున్నాడు సార్. నాకు ఏం రూపాయలు లేదు.
కొద్ది రోజుల క్రితం హుసేనమ్మ అనే లేడీ, నంద్యాల జిల్లా వాసి, ఆవిడ మస్కట్ నుంచి ఒక సెల్ఫీ వీడియో నంద్యాల జిల్లా ఎస్పీ గారికి పెట్టడం జరిగింది. ఈ వీడియోలో ఆవిడ ఏం చెప్తూ ఉన్నారంటే, నాకు ఆర్థికంగా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది మస్కట్లో, నేను ఇక్కడ బతకలేకపోతున్నాను, ఇండియాకి తిరిగి రావటానికి కూడా టికెట్ కూడా నా దగ్గర డబ్బులు లేవు, నాకు కొద్దిగా హెల్ప్ చేయండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆ వీడియోలో ఎస్పీ గారికి అపీల్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వెంటనే నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారు దీనికి వెంటనే స్పందించి ఆళ్లగడ్డ పోలీసు వారికి అలర్ట్ చేయడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనం వెంటనే దీన్ని సీరియస్గా తీసుకునేసి అసలు ఈ హుసేనమ్మ ఎవరు, వీళ్ళది ఏ ఊరు, ఎప్పుడు మస్కట్కి వెళ్ళింది, ఏ ఏజెంట్ ద్వారా వెళ్ళింది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రాక్ చేసి ఆ ఏజెంట్స్ ద్వారా మాట్లాడి ఈవిడికి మస్కట్ నుంచి తిరిగి ఇండియాకి రావడానికి టికెట్ కూడా మనం వేయించాము. వేపించేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ హుసేనమ్మ అనే లేడీని మనం తిరిగి వాళ్ళ స్వగ్రామమైన చాగల్మర్రికి చేర్చి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాము. సో ఇందులో వివరాలకు వెళ్తే ఈ హుసేనమ్మ స్వగ్రామం చాగల్మర్రి. పోయిన సంవత్సరం ఈవిడ భర్త చనిపోవడం జరిగింది. ఈవిడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఆర్థికంగా ఇబ్బందులు ఉండటం వలన ఈవిడ మస్కట్కి వెళ్ళి డబ్బులు సంపాదించి ఫ్యామిలీని ఆదుకుందామనే ఉద్దేశంతో ఈవిడ మస్కట్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక దగ్గర పని కూడా ఇవ్వడం జరిగింది. పని చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇంట్లో పని చేస్తున్నారు. ఆ పని చేస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్లీ కుకింగ్ చేస్తున్నారు. వంట చేసేటప్పుడు నైటీ కాలి ఈవిడికి స్టమక్ బర్న్ అయ్యి కొంచెం ఇంజురీస్ అనేవి జరిగినాయి. ఈ ఇంజురీ అయిన తర్వాత ఆ నొప్పితోటి ఆవిడ సరిగ్గా పనిచేయట్లేదు అనే ఒక రీజన్ తోటి వాళ్ళు అక్కడి నుంచి తీసేశారు. తర్వాత సబ్సీక్వెంట్గా ఈవిడ చాలా ఇళ్లల్లో పనిచేయడానికి ట్రై చేశారు వేరే దగ్గర వర్క్ కోసం అనేసి. కాకపోతే ఈవిడకున్న ఇంజురీ వల్ల సరిగ్గా పనిచేయ పనిచేయట్లేదు అనే కారణంతో ఎక్కడా ఈవిడికి ఉద్యోగం రాలేదు. అక్కడ ఉద్యోగం లేక ఆర్థిక ఇబ్బందులతోటి అక్కడ ఇంకా బతకలేని స్థితులు వచ్చినాయి ఈవిడికి. అలాంటి పరిస్థితుల్లో ఈ వీడియో తీసి తిరిగి ఇండియా రావాలని ఈ వీడియో తీయడం జరిగింది. సో మనకు కూడా ఈ వీడియో రాగానే మనం కూడా బాగా అలర్ట్ అయ్యి వెంటనే స్పందించి ఈవిడిని వచ్చేటట్టు మనం హెల్ప్ చేసి తీసుకొచ్చాము. ఇందులో మేజర్గా ఎఫర్ట్ గ్రౌండ్ లెవెల్లో ఎఫర్ట్స్ పెట్టిన ఎస్ఐ చాగల్మర్రి గారిని అభినందిస్తున్నాము. అలాగే ఎనీ నంద్యాల జిల్లా పోలీస్ తరఫు నుంచి ఎనీ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మహిళా భద్రత కానీ, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కానీ మేము వెరీ సీరియస్గా తీసుకుని ప్రత్యేక శ్రద్ధతో ఆ పిటిషన్స్ కానీ ఆ ఇష్యూస్ కానీ డీల్ చేయడం జరుగుతుంది. మహిళా భద్రత గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మన నంద్యాల జిల్లా వ్యాప్తంగా శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రతి schools, colleges opening and closing టైంలో ఎటువంటి ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరగకుండా గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే కాలేజెస్కి స్కూల్స్కి వస్తున్నారో సేఫ్గా వాళ్ళు చదువుకుని తిరిగి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో కంప్లీట్గా ఈవ్ టీజింగ్ అనేది ఉండకూడదు అనే ఇదితోటి శక్తి టీమ్స్ కంప్లీట్గా తిరగడం జరుగుతుంది. అలాగే not just eve teasing aspects, వాళ్ళకి good touch bad touch programs కూడా మనము స్కూల్స్లో కండక్ట్ చేస్తున్నాము. అదే కాకుండా రానున్న కాలంలో మనం సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి స్కూల్స్ ప్రిన్సిపల్స్తో కూడా మనం మాట్లాడుతున్నాము. It will be coming soon. And అదే కాకుండా శక్తి టీమ్స్తో పాటు మహిళలందరికీ నంద్యాల జిల్లా పోలీస్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మనకి ఈ శక్తి యాప్ కూడా ఉంది. ఈ యాప్ అందరూ మహిళలు డౌన్లోడ్ చేసి దాని సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మీ దగ్గరున్న పోలీస్ స్టేషన్ ఏముంది, పోలీస్ స్టేషన్ పేర్లు, పోలీస్ స్టేషన్ నెంబర్ల వివరాలు కూడా ఉంటాయి. అదే కాకుండా మీకు ఏదన్నా ప్రమాదకర పరిస్థితులు ఉన్నప్పుడు మీరు గనక స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వలేని స్థితిలో యాప్ ద్వారా కూడా మీరు ఫిర్యాదు ఇవ్వచ్చు. అదే కాకుండా ట్రాక్ my travel అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ ట్రాక్ my travel ఆప్షన్లో ఏమంటే మీరు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు మీరు సేఫ్గా వెళ్ళటానికి ఈ ట్రాక్ my travel అనే ఆప్షన్ కనుక మీరు వినియోగించుకుంటే కమాండ్ కంట్రోల్ నుంచి మీరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు కూడా సర్వైలెన్స్ చేసి మీరు సేఫ్గా రీచ్ అయ్యేటట్టు మనం ఈ యాప్ ద్వారా ట్రాక్ చేయొచ్చు. అదే కాకుండా మీరు ఒంటరిగా వెళ్ళేటప్పుడు నైట్స్ కానీ ఈవినింగ్స్ కానీ మీరు ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నప్పుడు దాంట్లో ఉన్న సాస్ బటన్ కనుక మీరు ప్రెస్ చేసినట్లయితే వెంటనే శక్తి టీమ్స్ దగ్గరుండే పోలీస్ టీమ్స్ కూడా అక్కడికి రీచ్ అయ్యి మీ సమస్యని రిజాల్వ్ చేయడం జరుగుతుంది. If the situation is intense, వాళ్ళ మీద కేసు పెట్టి కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all the women of Nandyal district to use this Shakti team services. అదే కాకుండా వన్ వన్ టూ కాల్ కూడా మీరు కాల్ చేసి టోల్ ఫ్రీ నెంబరు మనకి ఇంతకుముందు వంద ఎలా ఉందో వన్ వన్ టూ అని మనకి ఈ శక్తి టీం నెంబర్ ఉంటుంది. మీరు ఏదన్నా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ వన్ వన్ టూ కూడా కాల్ చేసి మీ ఫిర్యాదు చెప్పొచ్చు. వెంటనే పోలీస్ వచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు హుసేన్ అమ్మ గారు మనతోటి ఉన్నారు. మీరు మీడియా మిత్రులు ఎవరైనా అడగాలంటే అడగచ్చు.
నా పేరు హుసేనమ్మ, నా చాలమరి గ్రామము, నంద్యాల జిల్లా. నేను నాకు ఇద్దరు పిల్లలు. నా భర్త పోయిన సంవత్సరమే చనిపోయినాడు ఆరోగ్య సమస్యల వల్ల. అందువల్ల నా ఇంటి సమస్యల వల్ల నేను మస్కట్ ఏజెంట్ ద్వారా వెళ్ళాను. అక్కడ నాకు పరమా హఠాత్తుగా నాకు నైటీ అంటుకున్నది. అందుద్వారా నాకు ఆరోగ్యం సరిలేదు. అయినా కూడా మళ్ళీ వేరే ఇంట్లోకి మార్చారు నన్ను అరబీ వాళ్ళు. మార్చిన అక్కడ పని చేస్తున్న పని చేయలేకపోయాను, నాకు ఆరోగ్యం సరిగ్గా లేక. ఇంటికి వచ్చేదాన్ని కూడా నాకు డబ్బులు లేకుంటే నా నేను వేరే వాళ్ళ వాళ్ళ ద్వారా ఎస్ ఎస్పీ సార్కి ఎస్పీ సార్ నెంబరు తీసుకొని నేను ఆ సార్కి చిన్న వీడియో తీసి పెట్టాను. అందు ద్వారా ఆ సార్ వెనుకబడి స్పందించి అక్కడ అలగ మా చాలామంది ఎస్ఐ సార్కి ఆలగడ్డ పోలీసులకి తెలిపారు. తెలిపిన ద్వారా వాళ్ళు వెనుకబడి నా ఏజెంట్కి కాల్ చేసి, చాలామంది ఎస్ఐ సారు ఏజెంట్కి కాల్ చేసి వెనుకబడి నాకు పికప్ చేసి ఇండియాకు ఇరవై ఎనిమిది గంటల లోపల రప్పించారు. అందు ద్వారా సిసి ఎస్పీ సార్కి, నంద్యాల ఎస్పీ సార్కి, ఆలగడ్డ పోలీసులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.